నమస్తే అండి. అవసరాన్ని బట్టి మారడం అవసరం కాదు, అవకాశవాదం అంటారు. అవసరానికి ప్రిన్సిపల్స్ వదులుకుంటే అవకాశవాదమేగా మరి. అసలు ఏంటంటే రాజకీయాలలో విడిపోవడాలు, జత కట్టడాలు, పొత్తులు పెట్టుకోవడాలు ఇట్లాంటివన్నీ సహజంగానే జరుగుతూ ఉంటాయి. కానీ అతి చేస్తారు, ఎక్స్ట్రీమ్కి వెళ్తారు మన చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్దెనిమిది తర్వాత అప్పట్లో బీజేపీని వ్యతిరేకించి ఎందాక వెళ్ళారు? భార్యకే న్యాయం చేయలేనటువంటి వాడు దేశానికి ఏమి న్యాయం చేస్తాడు? అట్లాంటి వారిని నమ్మకూడదు. మరి ఇక్కడ భార్య ప్రమేయం అవసరమా? భార్య మధ్యలో ఎందుకు వచ్చిందండి? పర్సనల్గా వెళ్ళడం ఎక్స్ట్రీమ్ కదా. మరలా మోడీ దేశానికే ప్రమాదం అన్నారు. దేశం బాగు చేయడు, దేశం నాశనం అయిపోతుంది అనేటటువంటి విధంగా. మరి ఇప్పుడేమో మోడీకి మించినటువంటి వారు లేరు, మోడీ దేశభక్తుడు, మోడీ వల్లనే అభివృద్ధి సాధ్యము, మోడీ వల్లనే ఉపాధి కల్పన, మోడీ వల్లనే అది ఇది అనేటటువంటి విధంగా అన్నీ జరుగుతాయి అనేటటువంటి విధంగా, మోడీ దైవాంశ సంభూతుడు, ఇట్లాగా మామూలు పొగడ్తలు కాదు. అసలు మోడీని బీజేపీ నేతలు కూడా ఇంతలా పొగడరు, పొగడలేదు కూడా. మరి మోడీ భారతదేశానికే అవతార పురుషుడిలాగా మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మోడీ గారితో అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి ఒక మిత్రుడు చెప్పేది, అసలు మోడీ గారికే ఆశ్చర్యం వేసిందట ఈ పొగడ్తలకి. అంటే అవసరం కోసం ఎందాకైనా ఎందాకైనా వెళ్తారు, అవసరం కోసం ఏమైనా చేయగలుగుతారు అనేటటువంటి విధంగా. ఇది మనమన్నది కాదు, అందరికీ తెలిసినటువంటి విషయమే, రాజకీయ వర్గాలు కూడా చర్చించుకున్నటువంటి విషయమే. అవసరం అనుకుంటే వచ్చి మోడీ ఒడిలోనైనా చేరిపోయేటటువంటి విధంగా, అవసరాన్ని బట్టి అడుగులు కదిలేటటువంటి విధంగా అని అనుకుంటున్నటువంటిది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.